సుశీలమ్మ ఇంట్లో వాళ్ళందరికీ ఎవరైతే నా మనసుకు నచ్చిన బహుమతి ఇస్తారో నేను కూడా వాళ్ళకి ఊహించిన బహుమతి ఇస్తాను అని చెప్పడంతో ఇక తర్వాత ప్రభావతి సత్యంతో కూడా నా సొంతంగా మా అత్తయ్య కోసం ఏదైనా కొనిద్దాం అనుకుంటున్నాను అని అనటంతో, ఏంటి ప్రభావతి నువ్వేనా ఈ మాట అంటుంది అనే సత్యం ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక తర్వాత ఖచ్చితంగా ఈసారి కూడా ఆ గిఫ్ట్ బాలుకే వెళ్ళిపోతుంది అని రోహిణి అంటుంది. లేదు లేదు, ఈసారి ఆ గిఫ్ట్ మనకే రావాలి, మనం కూడా ఏదైనా ప్రయత్నిద్దాం అని మనోజ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రవి శృతితో, బామ్మగారికి మంచి కేక్ తయారు చేస్తే ఎలా ఉంటుంది బ్యూటీ అని అడుగుతూ ఉండగా, అయితే అదే ఫిక్స్ అయిపోండి అది అని శృతి అంటుంది. ఇక అందులో మీనా కిచెన్ లో కుక్ చేస్తూ ఉండగా బాలు వెళ్ళి, ఈ పాటికే ఇంట్లో వాళ్ళందరూ బామ్మగారి కోసం ఏం బహుమతి ఇవ్వాలా అని ఎత్తులో వేస్తూనే ఉంటారు అని బాలు అంటూ ఉండగా, బామ్మగారి మనసుకు నచ్చింది ఏంటో ఈ ఇంట్లో అందరికంటే మీకే బాగా తెలుసుంటుంది అని మీనా అంటుంది.